వార్ 2 టీజర్ చూసి నీ యాక్టింగ్కో దండం అని షాక్ అయిపోయిన mega power star Ram Charan. Mega power star Ram Charan ఈ పేరు గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. Mega power star Ram Charan అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఎంత మంచి స్నేహితులో మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇద్దరు స్నేహితులు కేవలం రియల్ లైఫ్లో మాత్రమే కాకుండా రియల్ లైఫ్లో కూడా ఎంతో కలిసిమెలిసి ఉంటారు. అయితే RRR మూవీతో ఈ ఇద్దరు హీరోలు మల్టీ స్టారర్ మూవీగా అందరికీ ఎంత కనువిందు చేసి ఆస్కార్ని తీసుకువచ్చారో మనందరికీ తెలిసిందే. అయితే మరి అలాంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా వార్ 2 మూవీ చిత్రం నుంచి ఎంతో గ్రాండ్గా టీజర్ రిలీజ్ అయింది. అయితే మరి ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి mega power star Ram Charan తన స్నేహితుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ యొక్క వార్ 2 టీజర్ని చూశారట. ఇక చూడడం మాత్రమే కాకుండా ఆయన ఎంతగానో మురిసిపోయారట. ఇక వెంటనే పవర్ఫుల్ కామెంట్స్ చేస్తూ, నా స్నేహితుడు ఎన్టీఆర్ ఎంత అద్భుతంగా నటిస్తున్నాడో చూస్తేనే చాలా ముచ్చటగా అనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పాలంటే ఎన్టీఆర్ యొక్క యాక్టింగ్ స్కిల్స్ ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు. ఎన్టీఆర్కి సినిమా అంటే ఎంత ప్యాషనో కూడా తెలుసు. అందుకోసమని ఈ బాలీవుడ్ని కూడా ఏలేయడానికి రెడీ అయిపోయాడు. ఇక ఈ టీజర్ని చూస్తే అయితే నాకు గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. యాక్టింగ్తో అందరినీ కూడా గడగడలాడించేస్తూ ఉన్నాడు అంటూ బాలీవుడ్ని సైతం షేక్ చేసేలాగా ఉన్నాడు అంటూ mega power star Ram Charan ఈ యొక్క టీజర్ని వీక్షించి సంతోషకరమైన వ్యాఖ్యలు చెప్పారట. దీంతో ఈ వ్యాఖ్యలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.